దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చివరిగా గెత్సెమనే తోటకు వెళ్ళినప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఆయన తన శిష్యులను చూచి మీరిక్కడే ఉండుడి. యేసు ప్రభు చెప్పిన మాట చూద్దామా ఒకసారి? చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం 36వ వచనం.
అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను
ఏమంట? మీరిక్కడే కూర్చుండుడని శిష్యులతో చెప్పి.
పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగియున్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి.
చాలు. యేసు ప్రభు ఏం చేశాడు? 12 మందిలో ఒకరు వెళ్ళిపోయారు, యూదా ఇస్కరియోతు వెళ్ళిపోయాడు, ఉండేది 11 మంది. 11 మందిలో వాళ్ళకి చెప్తున్నాడు, మెజారిటీ మీరు ఇక్కడే ఉండండి అని యేసు ప్రభు తన కొంతమంది శిష్యులను పిలుచుకొని వాళ్ళను కూడా తీసుకొని ఒక దూరం వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడే ఉండు అని చెప్పి ప్రార్థనకని వెళ్ళిపోయాడు. నీ జీవితంలో ప్రార్థనకు ముందు కొన్ని మూతపడాలి. అది మూతపడకపోతే it is going to be a problem. అది ప్రాబ్లం అవుతుంది. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో మన దగ్గర ఎప్పుడూ ఉండేటువంటి సాతాను బలమైన ఆయుధం ఏంటి తెలుసా? Cell phone. Cell phone నువ్వు స్విచ్ ఆఫ్ చేయి, లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టు. ఈ మధ్య కాలంలో అన్ని ప్రార్థనలు ఇంతకుముందు వెను వెంటనే రిప్లై ఇచ్చేవాడిని, వెను వెంటనే ఇప్పుడు చేయడం లేదు నేను అది. ఎందుకంటే I must spend some time with the Lord, దేవునితో గడపడానికి. So I'm going to keep it in a silent mode or it will be in a flight mode. You will not reach me so easily. దేవుని బిడ్డలారా, ఎందుకంటే యేసు ప్రభు యొక్క ప్రార్థన అదే ప్రార్థన. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎందుకు గొప్ప గొప్ప అద్భుతాలు చేశాడంటే తండ్రి దగ్గర నుంచి పొందుకోవలసిన దీవెనలన్నీ పొందుకొని యేసు ప్రభు తండ్రితో మాట్లాడి ఒక గొప్ప పరిచర్య జరిగించాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, how is your prayer life? దేవుని బిడ్డలారా, ఏమన్నాను నేను? ఒక పదాన్ని వాడాను, how is your prayer life?
How is your job life? ఉద్యోగ జీవితం ఎట్లుంది? How is your education life? చదువు ఎలా ఉంది? How is your family life? కుటుంబ జీవితం ఎలా ఉంది? ఇప్పుడు నాలుగో ప్రశ్న, how is your prayer life? కుటుంబ జీవితం, నా భార్య, నా పిల్లలు, నేను బాగానే ఉన్నాం. ఇప్పుడు వాళ్ళతో నువ్వు గడపాలి అంటే నీ ఫ్రెండ్స్కి అందరికి దూరం అయిపోతున్నావు. చదువుకోవడానికి కాలేజీకి వెళ్ళినప్పుడు నీ ఫ్రెండ్స్కు అన్నిటికీ దూరం అయిపోయి చదువుతున్నావు. ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఇంటి నుంచి దూరం, చర్చి నుంచి దూరం అయిపోయి ఉద్యోగం చేస్తున్నావు. మరి ప్రార్థనకు అందరితో కూర్చొని ఏదో చిన్న ప్రార్థన చేసి అయిపోయిందిలే ఈరోజు చాలే ప్రభా అనుకుని వెళ్ళిపోయావంటే you are not spending right time with the Lord. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, how is your prayer life? నీ యొక్క ప్రార్థనా జీవితం ఈ రకంగా ఉండాలి. బైబిల్లో వ్రాయబడింది, యేసు ప్రభు జనసమూహంలో పంపివేసి శిష్యులు బలవంతంగా చెప్తే కానీ నెట్టే కానీ పోలేదు. వాళ్ళు బలవంతం చేశాడు, వెళ్ళిపోండి ప్రార్థనకు అని చెప్పలేదు. యేసు ప్రభు అని బలవంతం చేశాడు, ఈయన ప్రార్థనకని వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నీ ప్రార్థనకు ముందు ఈ దేనికి నువ్వు డిటాచ్ కావాలనో డిటాచ్ అయినప్పుడే you can have a concentration in the prayer. You can have a concentration. ఈరోజు నేను చెప్పినటువంటి ఆ అన్న పేరు సతీష్. ఒక 5 years back he came back to Kadapa. 5 కాదు 8 years back వచ్చాడు. తను ఎంత ఉన్నత స్థితిలో ఉన్నాడు నాకు అర్థమైంది అప్పుడు. ఆయన అంత ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఎవరికి డిటాచ్ కావాలనో డిటాచ్ అయ్యాడు, ఎప్పుడు చదవాలనో చదివాడు, ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు మనకు ప్రార్థన గురించి తెలుసు, కానీ మనం చేసే తప్పేంటి తెలుసా? అందరితో కలిసి ప్రార్థన చేస్తాం. ఒంటరిగా దేవుని దగ్గర ప్రార్థన చేయడం మనకు చేతకాడంలా. ఒంటరిగా ప్రార్థన, ఒంటరిగా భోజనం చేస్తాం. మన ప్లేటు మన నోరు ఇంతే, ఇంకా వేరొకటి ఉండదు, వేరొకటి ఉండదు కదా, వేరొకటి ఉండదు. అన్ని దాంట్లో we will have an individuality. Prayer దగ్గర మాత్రం ఉండదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, 6 రోజులు ఉపవాస ప్రార్థన తర్వాత కాలరెగరేసి ఉపవాసం ఉన్నానని చెప్పుకోవద్దు. Continue your prayer life, continue your prayer life. దేవుని బిడ్డలారా, ఇక అద్భుతమైన ఇంకో మాట చూపిస్తాను చూడండి. మార్కు సువార్త 6వ అధ్యాయం 46వ వచనం, 46వ వచనం. ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
కొండ
అదే మార్కు సువార్త 6వ అధ్యాయం 35వ వచనం చూడండి.
చాలా ప్రొద్దుపోయిన తరువాత ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది.
చాలు. మార్కు 6:35లో అరణ్య ప్రదేశం, మార్కు 6:46లో కొండకు వెళ్ళెను. యేసు ప్రభు అరణ్యములో నుంచి కొండకు వచ్చేసాడు.
అరణ్యంలో ఉన్నారు వాళ్ళు. అరణ్యంలో ఒక అద్భుతం చేశాడు. అరణ్యంలో వేల మందికి భోజనం పెట్టాడు. అరణ్యంలో వారి అవసరతలు తీర్చాడు, వారితో మాట్లాడాడు. Super ministry was there in the wilderness. From wilderness he's moving towards the mountain. From wilderness he's moving towards the mountain. దేవుని బిడలారా, పరిచర్య అరణ్యంలో ఉంటది, ప్రార్థన కొండపైన ఉంటది. పరిచర్యలో బిజీ అయిపోలేదు యేసు ప్రభు, ప్రార్థనకంటూ ఒక సమయాన్ని పెట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో we will have a lot of schedules. మనకు చాలా పనులు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, పరిచర్య ఉంటుంది. పనులు, అందుకే ఈరోజు అందరినీ ఆఫ్ చేయమన్నాను, అందరినీ సండే స్కూల్ కూడా పెట్టాను. ఎందుకు తెలుసా? నీ పరిచర్య కంటే ముందు నీ ప్రార్థన చాలా ప్రాముఖ్యం. నీ ప్రార్థన చాలా ప్రాముఖ్యం. యేసు ప్రభు ఏమని చెప్పాలి? 5,000 మంది పురుషులు వచ్చారు, ఇప్పుడు ఫుల్ స్వింగ్లో మినిస్ట్రీ ఉంది, ఇప్పుడు ఫుల్ స్వింగ్లో జరుగుతుంది పరిచర్య, ఇక కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు 5,000 మంది, 6,000 మంది కావాలి, 6,000 మంది 10,000 మంది కావాలి. లేదు లేదు, తన స్పీడ్కి ఒక్కసారి బ్రేక్ వేసి యేసు ప్రభు ఏం చేస్తున్నాడు తెలుసా? అరణ్యము నుండి కొండకి వెళ్ళిపోయాడు. అరణ్యము నుండి కొండకి వెళ్ళిపోయాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, నీ జీవితంలో don't be busy in the wilderness. నీ విల్డర్నెస్ నీ జాబ్ కావచ్చు, నీ విల్డర్నెస్ ఒక పరిచర్యలో ఉన్న బాధ్యతలు కావచ్చు, నీ విల్డర్నెస్ నీకున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు. బట్ దేవుడు పిలుస్తున్నాడు, అరణ్యం నుంచి కొండకు రావాలి నువ్వు. అక్కడ దేవుడు నీవు మాత్రమే ఉంటావు. అరణ్యం ఏంటి తెలుసా? జన సమూహాలు ఉంటారు. అరణ్యం ఏంటి తెలుసా? ప్రజలు యేసు ప్రభు చుట్టూ చేరుకొని ఉంటారు. ప్రభా నన్ను తాకు, నన్ను బాగు చేయి, నాతో మాట్లాడు, ఇదిగో పేతురు నాకు 2 చపాతీలు వేసాడు, 4 లేదు, కక్కుర్తి పడ్డాడు, వచ్చే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటికీ దూరం అయిపోయాడు ఇప్పుడు అరణ్యంలో. ఎందుకు అరణ్యంలో ఉండలేదు తెలుసా? ఇంకా చాలా మంది అరణ్యంలోనే ఉంటారు. చాలా మంది ఇంకా వాళ్ళు ఉంటే యేసు ప్రభు గట్టిగా ప్రార్థన చేయలేడు. యేసు ప్రభు ప్రేయర్ స్టైల్ ఏంటి తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, ఆయన మహారోదనముతోను కన్నీటితోను ప్రార్థన. యేసు ప్రభు ప్రార్థన అది సనిగే ప్రార్థన కాదు, గొనిగే ప్రార్థన కాదు, మౌన ప్రార్థన కాదు. జాగ్రత్త, నీ ప్రార్థనలో నీ ఏకాగ్రత అయినా నీ ప్రార్థన నువ్వు శక్తివంతంగా ఉండాలి అంటే గుర్తుంచుకో, గుర్తుంచుకో, గట్టిగా ప్రార్థన చేయడం నేర్చుకో. ప్రార్థనలో ఏకాగ్రత ఉండాలంటే మౌన ప్రార్థన కాదు. నువ్వేం హిమాలయ పర్వతాల్లో ఒక ఋషిలాగా కమండలం పెట్టుకొని లేవు నువ్వు. నీ చుట్టూ lot of disturbance is there. నీ ప్రక్కన ప్రార్థన చేస్తున్నా, ఇక్కడ పాట వినపడుతుంటుంది, నేను మాట్లాడుతూ ఉంటా. When you pray loudly your mind will have a concentration. యేసు ప్రభు మహారోదనముతో కన్నీటితో దేవునికి ప్రార్థన చేశాడు. అందుకే అరణ్యము నుంచి కొండకి వెళ్ళిపోయాడు. అరణ్యంలో 5,000 మంది ఉన్నారు, 5,000 మంది ఉన్నారు. 5,000 మందితో పరిచర్య, 5,000 మంది దగ్గర అద్భుతము, సూపర్గా ఉంది. కానీ he has withdrawn from wilderness and move towards mountain. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ప్రేయర్ లైఫ్ బాగుండాలి అంటే, నీ ప్రేయర్ లైఫ్లో నువ్వు పైకి రావాలి అంటే, నీ ప్రేయర్ లైఫ్ నువ్వు చెప్పుకోగలిగినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా నిన్ను మార్చాలి అంటే, ప్రిపేర్ the ground first. నీ యొక్క చుట్టూ పరిస్థితులను రెడీ చేసుకో, రెడీ చేసుకో. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ప్రార్థన ఎలా చేయాల్సింది చెప్పాను. ప్రార్థన చేసుకోకపోతే ఏం నష్టమో చెప్తాను ఇప్పుడు. చూడండి, మార్కు సువార్త 6వ అధ్యాయం 45వ వచనం.
ఆయన జన సమూహమును పంపివేయునంతలో దోణి ఎక్కి అద్దెరనున్న బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను.
యేసు ప్రభు ఏం చేశాడు? జనసమూహాన్ని పంపివేశాడు, శిష్యులను బలవంతం చేశాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను ప్రార్థనకి వెళ్ళిపోవాలి. నాకు అనిపించింది, ఏ ప్రభా ప్రార్థన, నువ్వు ప్రార్థన చేసుకోవాలనా? నువ్వు దేవుని కుమారుని కదా, నువ్వే దేవునివే, మళ్ళీ నీకు ప్రార్థన ఏంటి? భూలోకంలో ఉండే ప్రతి ఒక్కరు ఇంక్లూడింగ్ యేసు ప్రభు ప్రార్థన చేసుకోవాల్సిందే, ప్రార్థన చేసుకోవాల్సిందే. Without prayer you cannot have a successful life in this world. ఈ లోకంలో ఆశీర్వాదకరమైన జీవితం ఉండాలి అంటే ప్రార్థన ఉండాలి. ప్రార్థన లేకపోతే ఏమవుతుంది? ప్రార్థన లేకపోతే ఏమవుతుంది? 5,000 మంది ఉన్న పురుషులలో నుంచి, ఆ గొప్ప పరిచర్ల నుంచి యేసు ప్రభు బయటకు వచ్చి యేసు ప్రభు కొండకెళ్ళి ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది? ఏమవుతుంది? దేవుని బిడ్డలారా, ప్రజలతోనే గడుపుతూ, ప్రజలకే వాక్యం చెబుతూ, ప్రజలతో మమేకమవుతూ, ప్రజల వద్దకే పాలన అన్నట్లు ప్రజలతోనే గడిపామనుకో. If you are busy with your schedules, if you are busy with your activities, if you are busy with your relatives, if you are busy with your assignments, okay, well and good. One time will come, you will have a bitter dryness. ఒక చేదైనటువంటి ఎండిపోయిన అనుభవంలోకి వచ్చేస్తావు. దేవుని బిడ్డలారా, ఇది అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అందరి దగ్గర సెల్ ఫోన్ ఉంటుందా? ప్రతి ఒక్కరి దగ్గర, చిన్నలు మొదలుకొని పెద్దవాళ్ళ దగ్గర ఉంది సెల్ ఫోన్. సెల్ ఫోన్ ఎప్పుడు నీకు యూస్ఫుల్గా ఉంటుంది? అది ఛార్జ్ చేయబడితే. అది నువ్వు ఛార్జ్ చేయకుండా, నువ్వు వాడుతూనే ఉన్నావు అనుకో, పని చేస్తుంది, పని చేస్తుంది. ఒక్క పాయింట్ దగ్గర కూడా పని చేస్తుంది. ఇక అర్ధ పాయింట్ దగ్గర కూడా మెసేజ్ వస్తుంది, your battery is draining, నీ బ్యాటరీ పనితనం అయిపోతుంది అని మెసేజ్ వస్తుంది. అయినా ఏమిది ఇది ఉన్నది కొనడానికి, కొన్ని దేనికి వాడుకోవడానికి, పనికి మళ్ళీ మెసేజ్ వస్తుంది అని కట్ చేసి మళ్ళీ మాట్లాడావు అనుకో, ఏం జరుగుతుంది? అంత ఖరీదైన ఫోన్ పని చేయకుండా పోతుంది. ప్రార్థన నీ జీవితంలో ఎప్పుడో ఒకసారి దానిపైనే నువ్వు బ్రతకాలని చూస్తే మెల్లిగా you will become a weak, weak, weak. ఒక స్టేజ్ వస్తుంది, everything will be closed. ఇప్పుడు గమనించండి, ఎవరు చర్చికి రాకుండా ఆత్మీయ జీవితంలో పడిపోయింటారంటే ఎప్పుడో ఒకసారి ప్రార్థనలో బలంగా ఉంటారండి. ఇంకా మళ్ళీ ఎప్పుడు ప్రార్థన చేయరు. వాళ్ళ జీవితంలో బ్యాటరీ డౌన్ అయిపోతుంటుంది. ప్రార్థన అనేటువంటి బ్యాటరీ తగ్గిపోయి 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 ఒకసారి వస్తుంది, దబ్బని పడిపోయింటారు.
ఎందుకు తెలుసా? There is no prayer. అవసరమైన స్ట్రెంగ్త్ నీ జీవితంలో లేదు. యేసు ప్రభు వేల మందికి దీవెనకరంగా ఉంటున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు అనుకున్నాడు, I want to continue the speed. ఈ స్పీడ్ కంటిన్యూ కావాలంటే నేను మళ్ళీ శక్తి చేత నింపబడాలి, మళ్ళీ దేవుని యొక్క శక్తి నాకు కావాలి. ఆ శక్తి పొందుకోవాలంటే it is possible only in prayer. దేవుని బిడ్డలారా, బ్యాటరీ డిశ్చార్జ్ అయితే ఏమవుతుంది? దాని కెపాసిటీ తగ్గిపోవడం కాదు. ఒకవేళ అలానే మాట్లాడావనుకో, జరిగేటువంటి నష్టం ఏంటి తెలుసా? అలా మాట్లాడుతుంటే దాని యొక్క బ్యాటరీ రీఛార్జ్ కెపాసిటీ తగ్గిపోయే కొద్దీ రేడియేషన్స్ పెరుగుతూ ఉంటుంది. అందుకే చూడండి, ఛార్జింగ్ బాగున్నప్పుడు ఏం కాదు, చల్లగా ఉంటుంది ఫోను. ఛార్జీ అయిపోయి తగ్గిపోయి తగ్గిపోతుండగా మెల్లిగా వేడెక్కుతుంది. ఆ తర్వాత పేపర్లో వస్తుంది, ఫలానా ఇంట్లో ఫలానా వ్యక్తి జోబులో ఉన్నటువంటి సెల్ ఫోన్ పగిలిపోయింది, పేలిపోయింది. ఈరోజు ఆత్మీయ జీవితాలు, కుటుంబాలు పేలిపోతున్నాయి. ఎందుకు తెలుసా? ఏదో ఒక ఆదివారం ఒక్కరోజు ప్రార్థనతో వారమంతా గడపాలనుకుంటున్నా నువ్వు, లేదా ఏదో దైవ సేవకుడు చేసే ప్రార్థనతో వారమంతా గడపాలనుకుంటున్నా నువ్వు. కాదు కాదు, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ప్రార్థన ఉండాలి. యేసు ప్రభు అంటున్నాడు, 5,000 మంది దగ్గర I was successful, కానీ let me spend time with the Lord. దేవుని బిడ్డలారా, ఈ సెల్ ఫోన్ కొనేటప్పుడు దీనికి ఒక బ్యాటరీతో పాటు ఒక ఛార్జర్ కూడా ఇస్తాడు. ఈ సెల్ ఫోన్కు అదే ఛార్జర్ వాడాలి, అదే ఛార్జర్ వాడాలి. దీనికి సరిపోయిన పిన్ ఉందని ఇంకొక ఛార్జర్ పెట్టాను అనుకో, చాలా స్లోగా అవుతుంది, పర్ఫార్మెన్స్ బాగా తగ్గిపోతుందండి. ఎందుకంటే దీనికి కొంచెం పవర్ సప్లై అనేటువంటిది సర్టన్ వోల్టేజ్లో వస్తుంది. ఆ వోల్టేజ్ ప్రకారం ఉన్నప్పుడే ఈ వర్కింగ్ కండిషన్ రీఛార్జ్ బాగుంటుందండి. జాగ్రత్తగా వినండి. ఈ బ్యాటరీ కరెక్ట్గా లేకపోతే ఈ సెల్ యొక్క పనితనము తగ్గిపోతుంది. చాలా సందర్భాల్లో నేను ప్రార్థన చేసుకోవాలి. నేనేం చేస్తాను తెలుసా? బ్రదర్ నా కోసం ప్రార్థన చేయాలి. వేరే వాళ్ళు ఎప్పుడు ఎమర్జెన్సీ కండిషన్లో, ఎమర్జెన్సీ ఏ బ్యాటరీ దగ్గర కొద్దిసేపు బ్యాటరీ పెట్టుకో బాగుంటుంది. కానీ ప్రతిసారి దీనికి సూట్ కాని బ్యాటరీని మాత్రం వాడొద్దు. నీ ప్రార్థన జీవితం కూడా ఏ రకంగా ఉండాలి తెలుసా? నీవు ప్రార్థన చేయాలి. చాలా సందర్భాల్లో మనం ఇతరులు ప్రార్థన చేయాలి. మన ఇంటిలో సమస్యలు పేలిపోతున్నాయి, మనము పేలిపోతున్నాం ఆయా సమస్యలు. కారణం ఏంటి తెలుసా? అవసరమైన ప్రార్థన బలం లేదు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో లేదు. ఒక తల్లిగా నువ్వు ప్రార్థన చేయడం నీకు తెలుసు, ఒక కుమారునిగా ప్రార్థన చేయడం తెలుసు. ఎక్కడుంది ప్రార్థన? యేసు ప్రభులా ప్రార్థన చేయగలిగే ఒంటరిగా ప్రార్థన చేసే దినాలు ఎంతకాలం అయిపోయింది? అందుకే డ్రైన్ అయిపోతున్నాం, ఎండిపోతున్నాం, పేలిపోతున్నాయి సెల్ ఫోన్స్ లాగా జీవితాలు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఒక్కసారి సెల్ ఫోన్ పగిలిందా, బ్యాటరీ పగిలిందా, ఇర్రివర్సబుల్ డ్యామేజ్, తిరిగి మార్పు చెందదు అది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. ఒకరోజు ఒక స్థలానికి మీటింగ్ అని నేను వెళ్తూ ఉన్నాను. మీటింగ్కి వెళ్తూ ఉంటే ఏం చేసాము, ఒక కెమెరాను ఒక బ్యాగ్లో పెట్టాను. ఎందుకో సెల్ పక్కన రీఛార్జ్ పెట్టిన సెల్స్ ఏం చేశానంటే నేను తీసుకొని వచ్చి రెజినా యొక్క పర్సులో వేసా. వేసిన తర్వాత ఆ దినాలు బస్సులో ప్రయాణం చేసే దినాలు. సో బస్సులో కూర్చున్నాం, 3 సీటర్లో కూర్చున్నాం. ఆ పక్క గ్రేస్ అనుకుంటా కూర్చోంది, ఈ పక్క రెజినా, నేను కూర్చున్నా, జాషువా నా పైన ఉన్నాడు. కొద్దిసేపు ఉన్న తర్వాత బస్సు వెళ్ళిపోతుంది, గంట 2 గంటలు అయింది. అయిన తర్వాత ఏదో వాసన వస్తుంది నాకు. ఏంటి వాసన వస్తుంది అనుకొని చూశాను. ఓహో, డీజిల్ వెహికల్ కదా కాబట్టి స్మెల్ వస్తుంటుందిలే. కానీ ఆ స్మెల్ కాదు, ఏదో వేరే స్మెల్, ఏదో వేరే స్మెల్. ఏంటి స్మెల్? కొద్దిసేపు నాక అది ఎక్కువైపోయింది స్మెల్. ఎక్కువైపోయి ఎందుకో ఇలా చూస్తే పర్సులోంచి పొగ వస్తుంది. ఏంటిది పర్సులో పొగ వస్తుంది అని వెంటనే రెజినా గమనించలేదు. నేను చూసి టకాన్ జిప్పు తీస్తే లోపల నుంచి పొగ అప్పటికే చాలా కమ్ముకుంది. ఏంటని ఇలా కదిలిచి చూస్తే ఒక బ్యాటరీ డ్యామేజ్ అయిపోయి ఆ బ్యాటరీ కాలిపోతుంది. ఇంకా ఏం చేయాలని అర్థం కాలేదు. ఒక్కసారి చూశాను. ఇప్పుడు ఏం చేసినా ఇంకా రచ్చరచ్చ అవుతుంది కదా. కొంతమంది కోతిపుండు బ్రహ్మాండం చేస్తారు, పొగ వచ్చిందంటే అయిపోయింది జీవితం అయిపోయింది, రచ్చ రచ్చ చేసే వాళ్ళు ఉంటారు సార్ బస్సులో. అందుకే ఏం చేయాలని చూస్తే ఒక్క పక్క కాలడం స్టార్ట్ అయింది, ఇంకొక పక్క కాలేదు. కాబట్టి ఏం చేశానంటే, సుధీర్ కదా నేను, ఏంటి సుధీర్ అంటే, సో ఇంకొక పక్క పట్టుకొని ఆ బ్యాగ్లోంచి బ్యాటరీ అలా పడేసా. రెజినా నా చేయి పట్టుకుంది, ఏంది పడేస్తున్నావు? పడేయకుండా ఆన్నే పెడితే ఏమవుతుంది? అది పడేసిన తర్వాత ఈ 3 బ్యాటరీలు బాగానే ఉన్నాయి, ఈ బ్యాటరీకి ఏమైంది అంటే అప్పుడు అర్థమైంది నాకు. ఏం చేశాను తెలుసా, 3 బ్యాటరీలు కొత్తవి కొనుక్కున్నా, దీంట్లో ఉంటుందేమో అని పరీక్ష చేయడానికి పాత బ్యాటరీ పెట్టుకున్నా లోపల, పాత బ్యాటరీ. 3 కొత్తవే, ఎందుకంటే 4 ఎందుకు డ్రైన్ అవుతాయి, ఏదో ఒకటన్నా ఉంటుంది కదా అని మిగిలిన 3 ఇంట్లో ఎత్తిపెట్టి ఈ ఒక్కదాన్ని తీసుకొని వచ్చి మూడింటితో ప్లస్ పాతది కొత్తది కలిపి రెడీ చేసి పెట్టుకొని పోదాంలే అనుకున్నా. దేవుడు కృపతో పర్సులో ఏం లేవు ఆ రోజు, ఏదో హగ్గి అయి ఉన్నాయి, అవి కాలినాయి అంతే. కెమెరాలో పెట్టి కాలిపోయింటే, ఎందుకు చెప్తున్నాను తెలుసా, ఈ బ్యాటరీని నేను కరెక్ట్గా వాడలా, అయిపోయిన దాన్ని మళ్ళీ ఛార్జింగ్ పెట్టా. నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో if you are totally drain అయిపోతుంది జీవితం, ఇర్రిపేరబుల్ లాస్. ఒకనొక సందర్భంలో ప్రొద్దుటూరులో వాక్యం చెప్పడానికి నేను వెళ్ళాను. వెళితే అక్కడ వాళ్ళు ఏం చేశారంటే నన్ను ఉదయాన్నే హోటల్కి టిఫిన్ తీసుకుని వెళ్ళారు. హోటల్కి టిఫిన్ తీసుకెళ్ళిన తర్వాత దట్స్ అందరం కూర్చొని సెల్ఫ్ సర్వీస్. సో అందరం పోయి ఎవరికి కావాల్సిన వాళ్ళు తెచ్చి టేబుల్ మీద పెట్టుకున్నా, తింటూ ఇట్లా చూసా. చూస్తే ఎదురుగా ఒక వ్యక్తి చూశాడు, నన్ను చూసి నవ్వాడు. ఆయన చూసి నవ్వుతుండగానే నాకు చాలా కోపం వచ్చింది, బాధేసింది. ఏ రకంగా ఉన్నాడంటే పూర్తిగా మాసిపోయినటువంటి డ్రెస్సు, గడ్డం పెరిగిపోయింది, వెంట్రుకలు పెరిగిపోయాయి, పెన్ను మాత్రం ఉంది, ఇక్కడ పెన్నుంది జోబులో. చాలా షాబీగా ఉన్నాడు. ఆయన చూసి నన్ను నవ్వుతూ ఉంటే కోపం, మొట్టమొదటి కోపం ఏంటంటే, అరే అడుక్కుండే వాళ్ళు ఆ హోటల్లోకి వీళ్ళు తీసుకొని వచ్చారు ఏంటి ఇల్లు అని కోపం. రెండోది, ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నాడు, నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నాడు, ఈ పిచ్చి ఆయన ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నాడు? సరేలే ఏదో నవ్వుకున్నాడు లేని మళ్ళీ తింటూ మళ్ళీ చూశాను. మళ్ళీ చూస్తే మళ్ళీ నవ్వుతున్నాడు. మళ్ళీ తిన్నాను, మళ్ళీ చూస్తే నవ్వుతున్నాడు. ఆ తర్వాత ఆయన ఏం చేశాడు తెలుసా? ఆ తినడం వదిలేసి నేరుగా నా దగ్గరికి వచ్చి నా ప్రక్కన నిలబడ్డాడు. నేను చూశాను, అంటే ఏదో అడుక్కోవడానికి వచ్చాడేమో అనుకుని నేను చూసిన తర్వాత ఆయన నవ్వుతూ, సుధీర్ కనుక్కోలేదా అన్నాడు. అంటే నా పేరు పెట్టి పిలుస్తున్నాడంటే నేను ఎరిగిన వ్యక్తే, ఎవరో ఆయన నాకు తెలుసు, నేను ఆయనకు తెలుసు. నేను చూసి ఎవరు మీరు అన్నాను. ఏంటి మనమిద్దరం కడపలో పరిచర్యకి వెళ్ళాం, జ్ఞాపకం లేదా నీకు? సారీ అన్న, గుర్తులేదు నాకు, నేను ఫలానా వ్యక్తిని. అవునా, మీరు ఫలానా ఆఫీసులో సూపరింటెండెంట్ కదా మీరు? అవును, నేను సూపరింటెండెంటే, ఇప్పటికీ superintendent. Look at my pen, I'm having a green pen. ఇప్పటికీ నేను సూపరింటెండెంటే. ప్లీజ్ ఏమనుకోకు, మా ఇంటికి ప్రార్థనకు వస్తావా అన్నాడు. తప్పకుండా అన్నా, తప్పకుండా. ఇంటికి వెళ్ళానండి. దారులు అడిగాను, ఏంటన్నా ఏంటి ఇలా అయిపోయారేంటి, పిచ్చోడుగా మారిపోయారేంటి నువ్వు, పిచ్చి పట్టిన వ్యక్తిగా మారిపోయావేంటి నువ్వు? కొంచెం దగ్గరకు వస్తేనే గప్పని వాసన వచ్చింది. అర్థమైపోయింది, is having so many addictions. ఒక్కసారి జ్ఞాపకం వచ్చింది, ఆయన బండ్లో కూర్చొని నేను వెళితే నన్ను తీసుకొని వెళ్ళేవాడు, ఇద్దరు నిలబడి పాటలు పాడేవాళ్ళం, నేను వాక్యం చెప్తుంటే రెఫరెన్స్ చదివేవాడు. ఏంటన్నా మీరు కడప నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయారు అనుకున్నానే కానీ మీరు ఎక్కడికో వెళ్ళిపోయారు, ప్రభుత్వోద్యోగ ఆయా స్థలాలకు. అవును అవును సుధీర్, వెళ్ళిపోయాను, కానీ నా జీవితంలో అధ్వాన పరిస్థితుల్లోనికి వచ్చాను. ఇంటికి వెళ్ళాను. ఇంటిలోకి వెళ్తే చాలా చిన్న ఇల్లు. Is a superintendent, ఇప్పుడు సూపరింటెండెంట్ అయినా చిన్న ఇల్లు. లోపల నుంచి ఒక ఆమె వచ్చింది. నేను అనుకున్నాను పని మనిషి ఏమో అనుకొని తల దించుకుంటే ఆమె నన్ను చూసి ప్రైజ్ లార్డ్ సుధీర్ అనేది. ప్రైజ్ లార్డ్, నేను అన్న యొక్క భార్య. ఒక అస్థి పంజరానికి చర్మం అతికిస్తే ఆ రకంగా ఉందో ఆ రకంగా ఉంది. ఇంటిలో కూర్చుందామని చూస్తే ఏం లేవు. సుధీర్, మా ఇంట్లో కూర్చోవడానికి ఏం లేవు.
ఏంటన్నా you are super and sorry, చాపేస్తాను, చాప మీద కూర్చో. ఉద్యోగం ఉంది, భయంకర. పిల్లలు అడిగాను, మా దగ్గర లేరు, వాళ్ళు ఎక్కడికే వెళ్ళిపోయారు. నేను నా తాగుడు, నేను కొట్టడాన్ని చూసి తట్టుకోలేక వెళ్ళిపోయారు. వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలియదు. నేను అడిగాను, ఏమైందన్నా, ఏంటి? I was so busy in the ministry, I was so busy in my works. ఒక్కటే ఒకటి, నా జీవితంలో ప్రార్థన లేదు, ప్రార్థన లేదు. జీవితము పేలిపోయింది. చాలా బాధేసిందండి. ఇప్పటికీ ఆయన ముఖం నా కళ్ళ కనబడుతూనే ఉంది. ప్రార్థన లేని జీవితం లాస్ట్కు అదే. 6 రోజుల ప్రార్థన తర్వాత don't stop praying. యేసు ప్రభు ప్రార్థనకిచ్చిన విలువ ఏంటి తెలుసా? జన సమూహాలను పంపేశాడు, శిష్యులను బలవంతం చేసి పంపేశాడు. ఎందుకు తెలుసా? If he didn't pray, he will be discharged. ఈరోజు ఆత్మీయంగా నువ్వు కొట్టుమిట్టాడటానికి కారణం ఏంటి తెలుసా? అన్నీ ఉన్నాయి, ప్రార్థన లేదు. అన్నీ ఉన్నాయి, ఉద్యోగం ఉంది, బిడ్డలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, బట్ నీవు ఒంటరిగా దేవుని దగ్గర ప్రార్థన చేసి ఎంతకాలమైంది? There is no prayer. దేవా, నా జీవితంలో ప్రార్థన చేయడం నాకు నేర్పించు. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి నిన్ను ప్రార్థించే వ్యక్తిగా నన్ను మార్చు ప్రభా. ఈరోజు దేవుడు నిన్ను ప్రార్థన కొండ ఎక్కమని పిలుస్తున్నాడు. ప్రార్థన చేయకపోతే ఎన్ని నష్టాలో దేవుడు నీతో మాట్లాడాడు. ఈ రోజు నుంచి ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక కుమారునిగా, ఒక తల్లిగా, బాధ్యత కలిగిన వ్యక్తిగా you and I should pray. యేసు ప్రభువే ప్రార్థన చేయడానికి కొండ ఎక్కితే, అరణ్యములోంచి కొండకు వెళ్ళగలిగితే, ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో మరింతగా ప్రార్థన చేయవలసిన వారం. నీ సమయాన్ని సద్వినియోగం చేయి. ఏది రైట్ టైమో నీకు తెలుసు, ఎక్కడ ప్రార్థన చేయగలవో నీకు తెలుసు, ఏది సరి అయిన సమయమో నీకు తెలుసు. Don't miss that. అది మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నావా నీవు తుఫానుల్లో కష్టపడాలి. నీ ప్రయాణంలో వారు మిక్కిలి కష్టపడిరి, మిక్కిలి కష్టపడిరి. యేసు ప్రభు సముద్రం మీద నడుచుచూ వచ్చెను. నడక వేరు, మిక్కిలి కష్టం వేరు. ఈరోజు మిక్కిలి కష్టపడుతున్నావా? ఏ విషయంలో మిక్కిలి కష్టపడుతున్నా? ఈరోజు దేవుడు నిన్ను ప్రార్థన వైపు తిరగమని కోరుతున్నాడు. It is enough, you suffered a lot. చాలా శ్రమ పడ్డావు, మిక్కిలి కష్టపడ్డావు, నీ జీవితంలో ప్రార్థనకు దూరం అయిపోయావు. ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు ప్రార్థనకు. If you are continue to move away, జరిగేటువంటి కార్యం కూడా దేవుడు చూపించాడు. బ్యాటరీ ఏ రకంగా పేలిపోతుందో, ఆ సెల్ ఫోన్ యూజ్లెస్గా మారిపోతుందో, ఎవరితో కూడా కనెక్షన్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండదు. నీ జీవితము అనేకులకు దీవెనకరంగా ఉండాలి అంటే నీవు ప్రార్థన శక్తి చేత ఛార్జ్ చేయబడాలి.
అది ఉందా? ఆశీర్వాదాలే. దేవుని దగ్గర గడిపే వ్యక్తి, he will not lose anything. He will be going on receiving. There is going to be an addition and multiplication only. There is no question of losing anything. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. The only problem with you and me is we are not having a సరి ample of time. సరి అయిన సమయం. నీ జీవిత పరిస్థితుల మధ్య ప్రార్థనకు దూరం అయిపోయావు, ప్రార్థనలు తగ్గిపోయాయి, ప్రార్థన సన్నగిల్లిపోయింది, ప్రార్థన అనేటువంటిది ఏదో అన్నం ముందర తినేటువంటి క్లుప్త ప్రార్థనలుగా మారిపోయాయి. ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు ప్రతి ఒక్కరిని ప్రార్థన కొరకు. నీవు ఎంతగా ప్రార్థన చేసే తల్లిగా తండ్రిగా ఉంటావో కుటుంబంలో అన్ని దీవెనలు ఉంటాయి. కుమారుడుగా కుమార్తెగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా నీ భవిష్యత్తును దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. ప్రార్థన లేకుండా పరిచర్య కూడా వద్దు. ప్రార్థన లేకుండా ఏదో చేయొచ్చులే, నేను వెళ్ళగలనులే, don't do that. It is going to create a problem. It is going to create a problem. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుండగా let us hand over our self into the hands of the Lord. Mother Teresa అనేది ప్రార్థన అంటే నిన్ను దేవుని చేతుల్లో పెట్టుకోవడమే, దేవుని చేతుల్లో పెట్టుకోవడమే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడి ఉండగా, దేవా ప్రార్థనకు దూరం అయ్యాను, నన్ను మన్నించు. ఇంతకు ముందు ఉన్నాయి ఈ 6 రోజుల ప్రార్థన కంటిన్యూ కావాలి నేను మాట్లాడావు ప్రభా. దేవా నా జీవితాన్ని సరి చేసుకుంటా. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు, సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, మహాగణుడవైన దేవానికి వందనాలు. ప్రతి కన్ను మూయబడాలి, నోరు తెరిచి దేవునితో మాట్లాడు, స్వరమెత్తి దేవునితో మాట్లాడు. Don't hide your voice from the presence of the Lord. దేవుని సన్నిధిలో నీ స్వరం వినబడకుండా ఆగిపోకూడదు. ప్రార్థన చేయాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు. దేవా మేము మరింతగా ప్రార్థించాలి అని మీరు మాతో మాట్లాడిన మీ మాటను బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. యేసయ్యా, మా జీవితంలో మా ప్రార్థన సమయం పెరుగునుగాక.
ఆమేన్.
ప్రార్థనకు మేము ఎవరినెవరిని ఎక్కడెక్కడ దూరం కావాలో యేసు నామమందు మేము దూరమగుదుముగాక, దూరమగుదుముగాక.
ఆమేన్. ఆమేన్.
జనులను పంపివేశావు ప్రభా, శిష్యులను బలవంతం చేశావు ప్రభా. అవును తండ్రి, కొన్ని సందర్భాల్లో ఎక్కడ బలవంతంగా మేము ప్రార్థనకు ఉపక్రమించాలో అది కూడా మేము చేయుదుముగాక.
ఆమేన్.
ప్రార్థన దగ్గర మొహమాటాలు లేకుండా ఉందుముగాక.
ఆమేన్.
ప్రార్థనలో పట్టుదల కలిగి ప్రార్థన చేసే యాకోబులాగా మారుదుముగాక.
ఆమేన్.
రాత్రంతా ప్రార్థన చేసిన సమూయేలులాగా మారుదుముగాక, నెహెమ్యాలాగా మారుదుముగాక, దానియేలులాగా మారుదుముగాక, షద్రక్ మేషాకు అబేద్నెగోలాగా మారుదుముగాక.
ఆమేన్. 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 ఆమేన్.
సంఘము రాత్రంతా ప్రార్థించింది ప్రభా, మా సంఘము కూడా అదే రకంగా మారునుగాక.
ఆమేన్.
యేసు నామమందు కార్యములు జరుగునుగాక.
ఆమేన్.
యేసు నామమందు కార్యములు జరుగునుగాక.
ఆమేన్.
దేవా ప్రార్థన చేయడానికి మేము సిద్ధపడుదుముగాక.
ఆమేన్.
సాతాను యొక్క క్రియలు లయమైపోవునుగాక.
ఆమేన్.
ప్రార్థనకు అడ్డుపడే అంధకార శక్తుల యొక్క క్రియలు, వ్యక్తులు మా జీవితాల్లో నుంచి పోదురుగాక. నాయనా మీరే మమ్మల్ని దర్శించండి. ప్రార్థన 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 చేసేటువంటి వ్యక్తులుగా మేము మార్చబడ్డానికి అవసరమైన మీ కృపను, మీ ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా ప్రార్థన మాకు రాదు ప్రభా, నేర్పించండి. ప్రార్థన రాదు ప్రభా, మేము ప్రార్థనలో గడపాలి. Lord, it is beyond our capacity Lord. కానీ నీ వైపు చూస్తున్నాం, మేము ప్రార్థించినట్లుగా మాకు సహాయం చేయండి, సహాయం చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి ప్రార్థన చేయడానికి వారిని మీరే మోటివేట్ చేయండి, మొబిలైజ్ చేయండి. Let them be revived in the name of Jesus. చల్లారిపోయిన జీవితాలు, ప్రార్థన లేని కుటుంబాలు ఉజ్జీవింపబడునుగాక. ఈ దినం నుంచి మా ప్రార్థన సమయాలు పెరుగునుగాక, పెరుగునుగాక. దేవా మీరే మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించుమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.